ఆచార్య దేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నియమమును సూత చేతుల కింద నిలువారత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్రియ పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే. కాదు కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జనని మెట్టిది, అది జుగుస్కర్మమైన నీ సంభవం మెట్టిది. మట్టి కుండలో పుట్టితు కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అస్మత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్ర పరే గంగ గర్భం జనించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పిత్రేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవైష్ణవ ఉర్వశిపుత్రుడు కాడా? అతను పంచమజాతికైన అరుంధతి శక్తిని, ఆ శక్తి చండాలంగున పరాచుడిని, ఆ పరాచుడు పల్లె పడిచిన మత్స్యంగందందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధురాలైన మా పితామహి అంబితో మా తండ్రిని, పిన పితామహి అంబికలతో మా పిన్న తండ్రి పాండురాజును, మా ఇంటి దాసుతో ఉదర్మ నిర్మాజుడని మీచే కీర్తించబడుతున్నా ఈ విదురుదేవుని కనలేదా? సందర్భ వర్షను బట్టి క్షాత్ర బీజ ప్రాధాన్యతతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదములెందులకు?